సినిమాల్లో వాడే డమ్మీ పడవనైతే ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. చూస్తున్నారు కదా ఈ పడవ ఎలా అయితే ఉందో. ఇక్కడ ఇవి చూడండి ఎంత షార్ప్గా ఉన్నాయో. వాటిని పట్టుకొని గుచ్చితే వాడు నాలుక బయట పెట్టడమే, అట్లున్నాయన్నమాట షార్ప్గా. పెద్ద పెద్ద గోడలు కట్టేదే భయపడి బయటకి ఎవడు పోతాడని కాదు, లోపలికి ఎవడొస్తాడని. హలో గాయస్, నమస్తే. అందరు ఎట్లున్నారు? సో ఫైనల్గా మనమైతే ఈ వీడియోలో మీకు సినిమాలో డమ్మీ పడవలు ఎలా అయితే ఉంటాయో సో వాటినైతే చూపించబోతున్నాను. సో ఇక్కడ కనిపించే సెట్ అంతా రీసెంట్గా వచ్చిన సూపర్ డూపర్ హిట్ అయిన ఒక సినిమా సెట్ అనమాట. సో అది అందరికీ తెలిసిందే. సో ఆ సినిమా ఏంటిదో కాదు, ప్రభాస్ గారి సలార్ మూవీ అనమాట. సో ఇక్కడంతా ప్రభాస్ గారి సలార్ మూవీలో సెట్ భాగమే. సో మూవీలో మీరు ఆ మహారా అనేది ఉంటుంది కదా, సో ఆ ఖాన్సార్ పక్కనే ఉన్న ఒక చిన్న గ్రామం ఏదైతే ఉందో సో అక్కడే ఇది ఉంటుంది అనమాట. చిన్న పల్లెటూరు లాంటిది, విలేజ్ సెట్. సో ఈ చెట్టుని చూస్తే మీకు ఆల్రెడీ అబ్జర్వ్ చేసే ఉంటారు, మీకు ఐడియా వచ్చే ఉంటుంది. సలార్ సినిమా చూసిన వాళ్ళకి పక్కా గుర్తుండిపోతుంది అనమాట ఇక్కడ. సో ఒక పెద్ద ఫైట్ సీన్ కూడా ఉంటుంది అండ్ ఇక్కడే గాలిపటం ఎగరేసే సీన్ కూడా ఉంటుంది అనమాట. సో ఇక్కడ మనం అయితే ఒక బోట్ని అయితే చూసాము. ఆ బోట్ని మీకు ఎలాగైనా చూపించాలని చెప్పేసి అయితే మీకు వీడియో షూట్ చేస్తున్నాను. నా రీసెంట్ వీడియోస్లో మీకు ఫేక్ ఎయిర్పోర్ట్ సెట్ అంటే డమ్మీ ఎయిర్పోర్ట్ సెట్ని, డమ్మీ రైల్వే స్టేషన్ అయితే చూపించాను. సో ఇప్పుడు ఇది డమ్మీ పడవ అనమాట. సో ఇలా అయితే ఉంటుంది మూవీలో. చూస్తున్నారు కదా, భలే ఉంది కదా. నాకు ఇది ఎక్కుతుంటే నాకు ఒక పాట గుర్తొస్తుంది, హోలేసా అని. సో పక్కన వాటర్ ఒకటే లేవు, ఒక భూమి మీద అయితే ఉంది ఈ పడవ. సో ఇలా ఈ పడవలు వాడుకొని సినిమాలలో అయితే కొన్ని సీన్స్ అయితే షూట్ చేస్తారు. సో మనం సినిమాలో చూసేదంతా నిజం మ్యాక్సిమం ఉండదు, మ్యాక్సిమం సెట్టింగే ఉంటుంది, విఎఫ్ఎక్స్ ఉంటుంది అనమాట. సో ఇక్కడ దీన్ని ఈ పడవను యూజ్ చేసుకుని బ్యాక్గ్రౌండ్ అంతా చేంజ్ చేసేసి గ్రీన్ స్క్రీన్ పెట్టేసి లేదా బ్లూ బ్లూ స్క్రీన్ పెట్టేసి మనకి ఎడిటింగ్ చేసి ఒక సినిమాని కొత్త ప్రపంచంలాగా మనం కొత్త ప్రపంచానికి వెళ్ళినట్టే చూపిస్తారు. సో గ్రేట్ అని చెప్పాలి, చాలా అంటే చాలా గ్రేట్ అని చెప్పుకోవాలి. అండ్ ఇక్కడ చూస్తే మొత్తం విలేజ్ సెట్టే ఉంది, చుట్టూ ఇల్లులే కనిపిస్తున్నాయి ఎక్కడ చూసినా. కాకపోతే ఇల్లులనే మొత్తం కూలిపోయినట్టు కనిపిస్తున్నాయి. దాదాపు చాలా రోజుల క్రితం అయితే షూటింగ్ అయితే చేశారు. మధ్యలో వర్షం వచ్చింది, చాలా గాలి కూడా వచ్చింది కాబట్టి ఈ సెట్ స్ట్రాంగ్గా ఉండదు, నార్మల్గా ఉంటుంది. అప్పటికప్పుడు తీసి పడేసే సెట్లు కాబట్టి చాలా నార్మల్గా కట్టేస్తారు మూవీ షూట్ కోసం. ఇక్కడ చూస్తే ఒక చిన్న విలేజ్ అయితే కనిపిస్తుంది అనమాట. చూస్తున్నారు కదా విలేజ్ ఎలా అయితే ఉందో, అప్పటికప్పుడు వేసిన సెట్ అనమాట ఇది. ఒకవేళ మళ్ళీ ఇక్కడ షూటింగ్ చేయాలి అనుకుంటే వెంటనే సెట్ వేస్తారు. కానీ దీని వెనుక చాలా కష్టం ఉంటుంది, చాలా మంది వర్క్ చేస్తారు దీనికోసము, చాలా మంది కష్టపడతారు కూడా. ఇదంతా సలార్ మూవీలో ఒక భాగంగానే ఉంటుంది ఇక్కడంతా. అండ్ పక్కనే మీకు వేరే లొకేషన్స్ కూడా ఉంటాయి. మీకు వీలైతే వాటిని కూడా చూపిస్తాను. ఇక్కడ మీకు పక్కన ఇంకో విలేజ్ కూడా కనిపిస్తుంది. ఇక్కడ కొన్ని ఐటమ్స్ అయితే ఉన్నాయి, సినిమాలో యూజ్ చేసిన ఐటమ్స్ అయితే. నాకైతే ఒక లాంతర్ అయితే కనిపించింది. ఈ లాంతర్ని సినిమాలో యూజ్ చేసి ఉంటారు. సో పా-, అప్పుడు పాతకాలం లాగా ఎలా అయితే లాంతర్స్ ఉంటాయో అలా ఉందన్నమాట ఈ లాంతర్ అయితే. సో దాన్ని అయితే అక్కడ పెట్టేద్దాం మనము. సో సినిమాకి సంబంధించిన ప్రాపర్టీ కాబట్టి మనం ఏం తీసుకోవడానికి వీల్లేదు. సో ఇంకా మనం ఎక్స్ప్లోర్ చేద్దాం ఇక్కడ ఏమేమి కనిపిస్తున్నాయో. ఈ ప్లేస్లో అంతా చాలా రోజుల క్రితం షూటింగ్ జరిగింది కాబట్టి ఇక్కడ అంతా గడ్డంతా పెరిగిపోయింది, చాలా పెరిగిపోయింది, పిచ్చి చెట్లు కూడా పెరిగిపోయాయి. అండ్ ఇక్కడ చూస్తే సినిమాలో వాళ్ళు లేడీస్ వేసుకునే చేతికి గాజులు లాంటి సెటప్ ఏదైతే ఉందో అదైతే కనిపించింది, దాన్ని అక్కడ పెట్టేసాం మనమైతే. అండ్ ఇక్కడ ఇది మీకు చూస్తే చాలా బాగా గుర్తుండిపోతుంది అనమాట. సినిమాలో మెయిన్ సీన్ ఉంటుంది. ఈ విలేజెస్ ఇల్లులను చూడండి, అక్కడ ఒకటి అక్కడ ఒకటి అక్కడ ఒకటి అయితే ఉన్నాయి. సో వీటిని కాపీ పేస్ట్ లాగా వెనకాల కొన్ని ఇల్లులు ఉన్నట్టు, వాటి వెనకాల ఇంకొన్ని ఇల్లులు ఉన్నట్టు అయితే ఆ పోస్ట్ ప్రొడక్షన్స్లో వీటిని అయితే ఎడిటింగ్ చేసి చూపిస్తారు మనకి. చాలా బాగా అయితే విఎఫ్ఎక్స్ టీమ్ వర్క్ చేస్తుంది, ఎడిటింగ్ టీమ్ కూడా వర్క్ చేస్తుంది. దీనికి ఒక విజనరీ ఉండాలి. సో మనకు ఒక మైండ్లో వచ్చింది ఒకటి ఉంటుంది, దాన్ని ఎగ్జిక్యూషన్ చేసే పార్ట్ కూడా వేరే ఉంటుంది అనమాట. ఒకసారి ఈ సెట్ అంతా మీకు చుట్టూ తిరిగి చూపిస్తాను, చూసేయండి. వామ్మో కొడుకు, ఇది చూడండి ఒకసారి ఎంత షార్ప్గా ఉన్నదో. ఇది దీన్ని పట్టుకొని గుచ్చితే మనిషి అడ్నే అడ్డం పడిపోతాడు, అంత షార్ప్గా ఉంది. ఇది ఒక దీన్ని ఒక గేట్ లాగా వాడుకోవచ్చు, ఒక ఆయుధం కూడా ఆయుధం లాగా కూడా వాడుకోవచ్చు, అంత షార్ప్గా ఉంది. చూస్తున్నారా, కట్టెలతో అయితే దీన్ని అయితే కట్టారు. దీన్ని చాలా బాగా అయితే కట్టారు, ఎంత షార్ప్గా ఉందో చూడండి. అక్కడైతే మీకు విలేజ్ కనిపిస్తుంది. అండ్ ఇక్కడ చూస్తే మీకు ఒక పెద్ద సెట్ కనిపిస్తుంది. పెద్ద పెద్ద గోడలు కట్టేదే భయపడి బయటకు ఎవడు పోతాడని కాదు, లోపలికి ఎవడొస్తాడని. ఈ డైలాగ్ విన్నారా? ఈ డైలాగ్ ప్రభాస్ గారు చెప్తే హీరోయిజం కనపడుతుంది, నేను చెప్తే మాత్రము <laughs> కామెడీ, అసలు చాలా కామెడీగా ఉంది. సో ప్రభాస్ ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే మన్నించండి ఆ డైలాగ్ని కొంచెం కామెడీగా చేసినందుకు. ఇక్కడ ఈ గేట్ అయితే చాలా హైట్ ఉంది, ఎంత గుంజినా కూడా రావట్లేదు, చాలా స్ట్రాంగ్ కూడా ఉంది. ఇక్కడ చూస్తే మీకు గేట్ ముందు ఇటు left side and right side కూడా కొన్ని పార్ట్స్ అయితే కనిపిస్తున్నాయి. సో ఇక్కడ కొన్ని సీన్స్ అయితే షూటింగ్ జరిగాయి. ఆ ఫింగర్ ప్రింట్స్ తీసుకునే సీన్ ఒకటి, అండ్ మీకోసం ఎంతమంది ఆర్మీ వచ్చారు, ఒక్కడే వచ్చారా అని చెప్పేసి అనే సీన్ డైలాగ్స్ కూడా ఉంటాయి. సో మీరు సినిమా చూస్తే మీకు అర్థమైపోతుంది ఇక్కడ ఏమేమి సీన్స్ ఉంటాయో అనేది.
ఒకసారి ఈ సెట్ లోపలికి వెళ్ళి చూద్దాం ఎలా అయితే కనిపిస్తుందో. వామ్మో, ఒక కొత్త ప్రపంచంలోకి, ఒక అంధకారంలోకి వచ్చినట్టే కనిపిస్తుంది. మామూలు సెటప్ వేయలేదు భయ్యా, ఘోరమైన సెటప్ ఇదైతే. ఇదంతా సీన్ చూస్తుంటే నాకు ఈ లొకేషన్స్ చూస్తుంటే సినిమాలో ఆ, వాళ్ళు ఉంటారు కదా, బ్లడ్ రెడ్ కలర్ కలర్ చూపించిన లేదా బ్లడ్ స్మెల్ చూస్తే వాళ్ళందరూ ఒక జాంబీస్ లాగా వచ్చేసి మనుషుల మీద పడిపోతారు కదా. సో ఆ సీన్ ఇక్కడ షూటింగ్ చేసినట్టయితే అనిపిస్తుంది నాకైతే. ఎక్కడ సామాన్లు అక్కడే పడిపోయినాయి సినిమాకి సంబంధించినవి. మరి సినిమా ఇప్పుడు షూటింగ్ జరిగిందా? దాదాపు చాలా రోజులైంది. And Salaar part one release కూడా చాలా రోజులు అయిపోయింది. ఎక్కడ సామాన్లు అక్కడే పడిపోయి ఉన్నాయి. ఇక్కడ ఉన్న సామాన్లు ప్రతి ఒక్కటి సినిమాలో అయితే యూజ్ చేశారు. నాకు తెలిసి ఇక్కడ పెద్ద సీన్ ఉంటుంది. ఆ, ఇక్కడ సడన్గా చూస్తే నాకు గుర్తుకు రావట్లే, కానీ మళ్ళీ ఒకసారి మూవీ అయితే చూడాలి. ఒకవేళ మీరు మూవీ బాగా చూసిన వాళ్ళు ఉంటే ఇక్కడ ఏ సీన్స్ జరిగాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ మీరు నా దగ్గర నుంచి ఎలాంటి వీడియోస్ కావాలనుకుంటున్నారో వాటిని కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తప్పకుండా నేను అలాంటి వీడియోస్ అయితే అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. అండ్ ఇక్కడ గోడలు కూడా చూసారా ఎంత రియలిస్టిక్గా ఉన్నాయో, నిజంగా గోడలు ఉన్నట్టే ఉన్నాయి. కాకపోతే అవి గోడలు అయితే కాదు, సినిమా కోసం వేసిన సెట్టింగ్. ఇక్కడ ప్రతి ఒక్కటి నిజంగా కనిపిస్తాయి కానీ నిజం కావన్నమాట. అబ్బాబ్బాబ్బా, ఈ సినిమా వాళ్ళ తెలివి మామూలుగా ఉండదు మాస్టరు. ఏం క్రియేటివిటీ, ఏం క్రియేటివిటీ, ఒక కొత్త ప్రపంచాన్ని సృష్టించారు ఇక్కడైతే, మామూలుగా లేదు. సినిమాల్లో అసలు మనము అసలు ఎలా అసలు మైమర్చిపోయి చూస్తామో, రియల్గా ఉన్నాయా ఆ లొకేషన్స్ అనుకుంటామో, అసలు అలాగ డిజైన్ చేశారంటే అసలు మామూలు విషయం కాదు. ఒక నిజమైన గోడ ఉన్నట్టు, నిజమైన తలుపులు ఉన్నట్టు, నిజమైన సామాన్లు ఉన్నట్టయితే వాటిని ఎంత చక్కగా డిజైన్ చేశారు, చాలా బాగా డిజైన్ చేశారు. అసలు ఆ సినిమా టీంకి, సినిమా కోసం పనిచేసే వాళ్ళందరికీ ఆ, ఎన్ని అసలు గ్రేట్ అని చెప్పుకోవాలి. సినిమాలో కనిపించే హీరోలు వాళ్ళు చేసే హార్డ్ వర్క్కి మనం ఎంత గ్రేట్ అని చెప్పుకుంటామో, సినిమా కోసం సినిమా వెనక చేసే పని చేసే వాళ్ళు కూడా హీరోలే అని చెప్పేసి నేను అంటాను. ఎందుకంటే వాళ్ళ హార్డ్ వర్క్ కూడా చాలా చాలా అని చాలా మందికి తెలీదు. సో ఇదంతా పనితనం చూస్తుంటే అర్థమవుతుంది. అండ్ ఇక్కడ కొన్ని స్టెప్స్ ఉన్నాయి. ఇక్కడ నుంచి చూస్తే మనకి ఏ వ్యూ కనపడుతుందో చూద్దాము. నాకు తెలిసి ఇందాక మనం పెద్ద గోడ చూసాం కదా సలార్ సినిమాలో, అది కనిపిస్తుంది అనుకుంటున్నాను. యా, అదే కనిపించింది. చూస్తున్నారు ఎంత పెద్దగా ఉందో గోడ. ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీకు ఇష్టమైన మూవీ ఏంటో కామెంట్ చేయండి. వీలైతే ఆ షూట్ లొకేషన్ కూడా చేస్తాను.